Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ వరలక్ష్మి సందర్భంగా శ్రావణ వరలక్ష్మి శ్రావణ మాసం ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తాను. అలానే ఈవినింగ్ వీడియోలో నేను సిక్స్ ఓ క్లాక్కి ఈవినింగ్ ఒక వీడియో ఇస్తాను. అందులో గివ్ అవే విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తానండి. త్రీ డేస్ లేట్ అయింది, సారీ. అందులో తీస్తాను గివ్ అవే విన్నర్ని వచ్చేసి. తప్పకుండా అందరూ ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడైతే నేను పట్టు శారీస్ అండి, చాలా లైట్ వెయిట్లో ఉంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అనమాట. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేస్తే శారీస్ అయితే తీసుకోండి. కన్ఫామ్గా ఇంటికైతే శారీస్ అయితే వస్తాయి. క్వాలిటీ కూడా బాగుండిద్దండి మన దగ్గర శారీస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుండిద్ది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇవి వచ్చేసి బా లైట్ వెయిట్ అండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ, చాలా బాగుండిద్ది అనమాట క్వాలిటీ. ఇది వచ్చేసి కూర క్లాత్ వచ్చేసి కూర వచ్చిద్ది మనకి, చాలా లైట్ వెయిట్లో ఉండిద్ది. నేవీ బ్లూ అండి కలర్ వచ్చేసి. శారీ అంతా వీవింగ్ అనమాట, ఇదంతా వీవింగ్. మిడిల్లో వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చారనమాట. శారీ అంతా నేవీ బ్లూ కలర్, దాంట్లో గోల్డ్తో ఇచ్చారు వీవింగ్ అంతా. ఇది వచ్చేసి మనకి పింక్ బోర్డర్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ అయితే. ఆర్డర్ చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇదైతే బ్లౌజ్ వచ్చింది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. ఇది బ్లౌజ్ పింక్ బ్లౌజ్ ఇచ్చారు, పింక్ బ్లౌజ్. పళ్ళు చూపిస్తాను. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉండిద్ది. కలర్ వచ్చేసి బ్లా సారీ అండి navy blue, dark blue అనమాట. ఇది పళ్ళు, ఇది పళ్ళు. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట. చాలా బాగుండిద్ది అంటే క్వాలిటీ అయితే సూపర్ ఉండిద్ది, చాలా లైట్ వెయిట్గా ఉండిద్ది. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ, చాలా చాలా బాగుండిద్ది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి, fifteen hundred free shipping. Sari అయితే ఇలా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉండిద్ది. కోరా క్లాత్ వచ్చింది అనమాట, చాలా చాలా బాగుండిద్ది శారీ లుక్.
Fifteen hundred free shipping అండి. ఇది బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి మనకి మెరూన్ రెడ్ పళ్ళు ఇచ్చారు. శారీ లుక్ అయితే ఎలా ఉండిద్ది. బాటిల్ గ్రీన్కి మెరూన్ రెడ్ పళ్ళు, సారీ మెరూన్ రెడ్ బార్డర్ ఇచ్చారు. పైన అయితే స్మాల్ బార్డర్, కింద కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళందరూ క్వాలిటీ అయితే చాలా బాగుందని పెడుతున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. ఇది శారీ అయితే మనకి బార్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది శారీకి. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు, టిష్యూ పళ్ళులో ఇచ్చారు. అలానే బ్లౌజ్ వచ్చేసి లోపల వైపు ఉంది, చూపిస్తానండి. బ్లౌజ్ లోపల ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది శారీకి, సారీ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది మనకి రెడ్ బ్లౌజ్ ఇచ్చారు, మెరూన్ రెడ్ అండి, మెరూన్ రెడ్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఇది blouse. Sari cost fifteen hundred free shipping అండి. క్వాలిటీ తగ్గట్టే కాస్ట్కి తగ్గట్టు క్వాలిటీ కూడా ఉండిద్ది అనమాట. చాలా బాగుండిద్ది శారీ అయితే. ఇది శారీ, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్, ఇది బిస్కెట్ కలర్ అనమాట. శారీ కలర్ వచ్చేసి బిస్కెట్ కలర్కి మెరూన్ బార్డర్ ఇచ్చారు, మెరూన్ బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ బ్లౌజ్కి వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారనమాట బ్లౌజ్. దీనికి ఒక్కదానికి ఇది బ్లౌజ్. ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అన్నమాట శారీస్. చాలా లైట్ వెయిట్గా, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది శారీ. ఇది వచ్చేసి yellow and pink, mustard yellow and pink border sari అయితే ఇలా ఉండిద్ది.
ఇలా మస్టర్డ్ ఎల్లో పింక్ బార్డర్ అండి. అదే చంద్రకాంత కలర్ అంటారు కదా, ఆ ఆ పింక్ అనమాట ఇది చంద్రకాంత. పైన వచ్చేసి ఇది చాలా బాగుంటుంది అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది వేర్ చేసినా కానీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, చాలా తక్కువ కాస్ట్లో కూడా వస్తున్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాను. ఇది శారీ అయితే బ్లౌజ్ వచ్చేసి లోపల వైపు ఉంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికి కావాలన్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇది శారీ లుక్ వచ్చేసి దగ్గరగా కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగుండేది క్వాలిటీ అయితే, రియల్గా అయితే ఇంకా బాగున్నాయి. ఇది శారీ లైట్ వెయిట్లో ఇప్పుడు మనకి పండగలు ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి చక్కగా పట్టు శారీ, వెయిట్ కట్టుకోలేని వాళ్ళకి చక్కగా లైట్ వెయిట్లో పట్టు శారీస్ అనమాట. శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈవినింగ్ వీడియోలో గివ్ అవే ఉండిద్ది, తప్పకుండా గివ్ అవే చూడండి. Thank you so much అండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.